SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
బీజేపీ మత ప్రచారం చేస్తూ దేవుళ్ల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి ప్రభుత్వాలను కూల్చే ధోరణి చేస్తుందని, అలాంటి కేంద్ర ప్రభుత్వానికి సిగ్గుపడేలా సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలుపొంది కేంద్ర ప్రభుత్వం పతనం అయ్యే పథకాలు ఇవ్వాలని పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్ పిలుపునిచ్చారు. సనత్ నగర్ నియోజకవర్గంలోని పాటిగడ్డలో జరిగినటువంటి బూత్ స్థాయి కార్యకర్తల నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పార్లమెంటు ఎలక్షన్లు అయినాక కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రచారం చేస్తున్నాయని, అలాంటిది జరిగితే సీఎం రేవంత్ రెడ్డి చూస్తూ ఊరుకోరని, దానికి ధీటుగా సమాధానం ఇస్తారని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం పతనానికి సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి బహుమతిగా ఇవ్వాలని ఆయన కోరారు. సంక్షేమ పథకాలు అమలు జరిగేలా, గ్యారంటీ పథకాలు అమలు జరిగేలా ప్రజలు ఆశీర్వదిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సనత్ నగర్ ఇన్ఛార్జ్ తోట నీలిమ మాట్లాడుతూ, నియోజకవర్గంలో క్రమక్రమంగా పార్టీ బలోపేతంగా మారిందని, పార్లమెంటు ఎలక్షన్లలోని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ప్రచారం చేసి అభ్యర్థి దానం నాగేందర్ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, ఫిరోజ్ ఖాన్ మాట్లాడుతూ, నియోజకవర్గంలో ఉన్న సమస్యలను తొలగించేందుకు కృషి చేస్తానని, పార్టీ నాయకులంతా ఐకమత్యంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
हिसाब से we all discuss, हम लोग बैठ के बात करेंगे, पार्टी के सामने रखेंगे, पार्टी जो निर्णय लेगा वो निर्णय के हिसाब से। लेकिन आप बूथ में काम नहीं करेंगे, डिवीजन में काम नहीं करेंगे, हम लोग आके जो है हमें टिकट दे दो, तो इसमें नुकसान पार्टी का होगा। तो पार्टी का नुकसान हमारा नुकसान होगा। तो पार्टी को अगर मजबूत करना है, अभी अनिल भाई बोल रहे थे, हैदराबाद सिटी में एक अगर हम सिकंदराबाद पार्लियामेंट अगर हम जीतते हैं तो आने वाले दिनों के अंदर 7 असेंबली अंदर जो है जरूर अपना झंडा लहराएंगे कांग्रेस पार्टी का। अब रही बीजेपी पार्टी का और जो है बीआरएस पार्टी का, अब दोनों के जो एक सिक्के के दो पहलू है। ఒక కైకి రెండు పక్కన ఒక హెడ్ ఒకటి టేల్ ఉంటుంది. వీరిద్దరు కూడా ఒకటే. చాలా ప్రయత్నాలు జరిగాయి బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని, బీజేపీతో అండర్ డీలింగ్స్ పెట్టుకోవాలని చాలా రకాలుగా వాళ్ళు జరిగాయి. కానీ అల్టిమేట్లీ వాళ్ళు సక్సెస్ కాలేదు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, రేపు ఎలక్షన్ అయిపోతే రేవంత్ రెడ్డి దిగిపోతున్నాడు, లేకపోతే రేవంత్ రెడ్డి బీజేపీలో పోతాడు. ఈ లాజిక్ ఎట్లా మిస్ అవుతుంది కేటీఆర్ గారు నాకు అర్థమైతలేదు. రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రి పోయి ఇంకో పార్టీలో పోయి మరి జైలు అవుతారంటే ఇంతకంటే సిగ్గుచేటు ఏమైనా ఉందా?
Revanth Reddy గారు బయటికి పోతాడు, బయటికి పోతాడు అని చెప్పి చెప్పిన మాటలు 100 సార్లు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన దగ్గర ఒకటి ఉంది చూడండి, సేయింగ్ ఉన్నది ఒకటి ఉర్దూలో, शाना कावा कभी कभी क्या कहता भाई, मालूम है क्या कहता शाना कावा, ऐसा होगा केटीआर का। अब मैं नहीं बोलना चाहता, मीडिया है वहां पर, क्या भाई, तो शाना कावा क्या बात कर रहा समझ में नहीं आ रहा। रेवंत रेड्डी जो ये लॉजिक किसको जा रहा बेचारा, क्या है, डिप्रेशन में चले गए और डिप्रेशन में क्या बात कर रहा नहीं मालूम। कभी मंदिर नहीं जाता था वो, मैं देखा कल जाकर राम मंदिर में जाके बैठे साहब। अभी तक मैं इतने साल में देखा कोई मंदिर में गए नहीं।
ये बात आप याद रखिए। और हर टाइम हर एक महफिल में एक ही बात बोला हूं, लीडर आते रहते जाते रहते, मैं कांग्रेस की आन बान शान ये कार्यकर्ता है। तो मैं कोई चीज बिना के बात करूं, खाली आपके सामने आईना रख लो, क्योंकि जो भी महफिल में मैं जाता हूं बगैर होमवर्क करेंगे मैं आता नहीं, क्योंकि कुछ न कुछ अच्छी बात, सही बात, काम की बात और कांग्रेस को मजबूत करने की बात करने आता हूं, उसके लिए होमवर्क करके आता हूं। लास्ट जब 223 में एमएलए इलेक्शन में फिरोज खान आपकी बहन हूं, रेगिस्तान में कमल खिला दूं।
ప్రూవ్ చేస్తూ ప్రజల మధ్యలో ఉండి ఆయన ఎట్లా అందరినీ కలుపుకొని తీసుకొని వెళ్ళారు. ఇప్పటికీ కూడా ఆ గుడ్నెస్, ఆ కనెక్టివిటీ అందరికీ ఉంది కాబట్టి అవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో ఈ ఎంపీ సీట్ కాంగ్రెస్ the, Secunderabad seat మాది అని నిరూపించుకోవడానికి మీరందరూ కూడా కష్టపడతారని నేను నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.